Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి ఒక్క నోటిఫికేషన్ ఎన్నో అనుమానాలు అంటూ రావడం జరిగింది. గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్లో పాలపుట్ట జీవో యాభై ఐదుకు సవరణలే ఎందుకు, షార్ట్ ఫాల్ విధానం మర్మమేమిటి, అదనంగా పెరిగిన అభ్యర్థులు ఎవరు, రెండు రోజుల్లోనే ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల దరఖాస్తుల నిరుద్యోగుల అనుమానాలు, న్యాయ పోరాటం తప్పదని హెచ్చరిక అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన విడుదలైన కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్పై అనుమానాలు ఉన్నాయని తెలంగాణ నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాటిని ప్రభుత్వం tgpsc నివృత్తి చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే న్యాయ పోరాటాలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఇక పాత నోటిఫికేషన్ రద్దు ఎందుకు అంటూ ఇచ్చారు. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టులతో నోటిఫికేషన్ విడుదలైంది. ప్రశ్నపత్రాలు లీకైన నేపథ్యంలో గ్రూప్ వన్ పరీక్షలు మళ్లీ నిర్వహించాలని హైకోర్టు తీర్పు చెప్పింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ను రద్దు చేసి కొత్తగా అరవై పోస్టులు కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులతో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసింది. పాత నోటిఫికేషన్లోనే పోస్టులు కలుపుతూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తే సరిపోయేది కదా అని నిరుద్యోగులు సందేహం వ్యక్తం చేస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా జీవో యాభై ఐదుని ఎందుకు మార్చారు అంటూ కూడా ఇచ్చారనమాట. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం జిఏడి సర్వీసెస్ ఏ విడుదల చేసినటువంటి జీవో ఫిఫ్టీ ఫైవ్ని ఎందుకు రద్దు చేశారని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఈ జీవోలో పేర్కొన్నట్టుగా గ్రూప్ వన్ నోటిఫికేషన్లో కమ్యూనిటీ వారీగా కమ్యూనిటీ వారీగా కేటాయించిన పోస్టుల వారీగా ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తిని పాటిస్తూ మెయిన్ పరీక్షలకు ఎంపిక చేయాల్సి ఉందని మెయిన్ పరీక్షకు ఎంపిక చేయాల్సి ఉన్నది. దీనివల్ల జనరల్ కేటగిరీ అభ్యర్థులతో పాటు రిజర్వేషన్లకు చెందిన అభ్యర్థులకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. కానీ జీవో యాభై ఐదు స్థానంలో జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చారు. జీవో ఇరవై తొమ్మిది ప్రకారం గ్రూప్ వన్లో ఉన్న మొత్తం పోస్టులను కలిపి ఒకటి ఈస్ట్ యాభై ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేశారు. యూపీఎస్సిలో ప్రిలిమినరీ పరీక్షలో కమ్యూనిటీ పోస్టుల వారీగా అభ్యర్థులను మెయిన్కు ఎంపిక చేస్తారు. అలాంటిది ఈ నోటిఫికేషన్ ద్వారా ఎందుకు ఎంపిక చేయలేదు అని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా షార్ట్ ఫాల్ విధానం ఎందుకు అంటూ కూడా తెలిపారు. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో చేసిన మార్పుల ప్రకారం మెయిన్ పరీక్షకు అభ్యర్థులను ఎంపికలో అభ్యర్థుల ఎంపికలో కొత్తగా షార్ట్ఫాల్ విధానం అమలు చేశారు. రిజర్వేషన్ల వారీగా కాకుండా మెరిట్ విధానాన్ని పా పాటించారు. ఐదు వందల అరవై మూడు పోస్టుల కోసం ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందిని తొలుత ఎంపిక చేశారు. ఆ జాబితాలో కమ్యూనిటీకి చెందిన అభ్యర్థులు ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తిలో కాకుండా తక్కువ మంది వచ్చారు. ఈ తక్కువ ఈ తక్కువ పడిన రిజర్వేషన్ అభ్యర్థులను షార్ట్ఫాల్ విధానంలో ఆ తర్వాత ఉన్న మెరిట్తో అదే కమ్యూనిటీకి చెందిన అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇలా చేయడం వల్ల అదనంగా మూడు వేల రెండు వందల ముప్పై రెండు మంది అభ్యర్థులు అంటే ఒకటి ఈస్ట్ యాభై ఏడు నిష్పత్తి పాటించినట్టు అయింది. ఈ షార్ట్ఫాల్ విధానం వల్ల పెరిగినటువంటి మూడు వేల రెండు వందల ముప్పై రెండు అభ్యర్థులు ఏ కమ్యూనిటీకి చెందినవారు, దీనివల్ల ఎవరికి లాభం జరిగిందో ఎవరికి నష్టం జరిగిందో వెల్లడించాలని నిరుద్యోగులు కోరుతున్నారు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా రెండు రోజుల్లో లక్షల దరఖాస్తుల అంటూ కూడా ఇచ్చారనమాట. గ్రూప్ వన్ దరఖాస్తుకు మార్చి పద్నాలుగు వరకు గడువు విధించారు. ఆ గడువు నాటికి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది దరఖాస్తులు చేశారు. మార్చి పదహారు వరకు గడువు పొడిగిస్తే రెండు రోజుల్లోనే అదనంగా ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల దరఖాస్తులు వచ్చాయని ఏం జరిగిందనే అనుమానాలను నిరుద్యోగులు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పాత నోటిఫికేషన్లో పాస్, కొత్త నోటిఫికేషన్లో ఫెయిల్ అంటూ కూడా ఇచ్చారు. పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రకారం రెండుసార్లు నిర్వహించిన పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులు కొత్తగా గ్రూప్ వన్ ప్రకారం నిర్వహించిన పరీక్షలో ఎందుకు అర్హత సాధించలేకపోయారు అనే సందేహాన్ని నిరుద్యోగులు వ్యక్తం చేస్తున్నారు. లక్షల లక్షలు వెచ్చించి తీసుకున్న కోచింగ్లు వృథా అయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాత నోటిఫికేషన్లో బాగా చదివిన వారు కొత్త నోటిఫికేషన్లో చదవలేకపోయారా, లేక ఫలితాలు విడుదలలో ఏమైనా గందరగోళం జరిగిందా అని ప్రశ్నిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్ కోసం ఒకటి ఈస్ట్ వంద ఎందుకు అమలు చేయరు అంటూ కూడా తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గ్రూప్ వన్ మెయిన్ కోసం ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక చేస్తుందని ఆశపడ్డారు. ఇప్పుడు నిరాశ మిగిలిందని నిరుద్యోగులు ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీలో మాట్లాడుతూ ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి పాటించి తీరాల్సిందే అని డిమాండ్ చేశారని గుర్తు చేస్తున్నారు. ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి పాటించకపోవడంతో పోవడంలో ఏదో మతలబు ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫలితాల విడుదలలో పారదర్శకత లోపించిందని, దీనిని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉన్నదని తెలంగాణ నిరుద్యోగ యువత స్పష్టం చేస్తున్నది అంటూ. సో ఈ విధంగా అయితే ఒక్క నోటిఫికేషన్ ఎన్నో అనుమానాలు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.